అండి, నేనైతే మా ఇంట్లో, మా పుట్టింట్లో మొట్టమొదటిసారిగా యాటలు కోసే వీడియో చేస్తున్నాను. అంటే ఫంక్షన్ వీడియో లాగా అనుకోండి. ఇది మా తమ్ముడు కువైట్ నుంచి మాకు ఈ మధ్య ఒక సర్ప్రైజ్ వీడియో ఇచ్చాడు కదా, అప్పుడు ఇంక వాడు వచ్చాడు కదా అని ఇంక మేము అక్కచెల్లెలందరం బయలుదేరి పుట్టింట్లో ఒక 3 రోజులు నిద్ర చేసి, ఫంక్షన్ చేసి చూసుకొని తినేసి బాగా. ఇదో రాక్షసి కనిపిస్తుంది కదా, మా పెద్ద చెల్లెలు కూతురు. నన్ను చూస్తే దాని కోపము కసురుతానని నేను చిన్న రాక్షసి కాదు, బ్రహ్మ రాక్షసి అట్లే. ఇది మా చిన్న చెల్లి ఈడ కూర్చోండేది. ఈ పిల్ల మా తమ్ముడు భార్య, వాడి పెద్ద కొడుకు, చిన్న కొడుకు మా చెల్లెలికి, మా పెద్ద చెల్లెల కొడుకు, కూతురు కొడుకు. మా తమ్ముడికి తొందరగా పిల్లలు కలగాలని ఆశీర్వదించండి, అమ్మవారు కూడా ఆశీర్వదిస్తుంది. అందుకే వాడు ఆ యాటలు కోసుకుంటున్నాడు అమ్మవారికి. చూశారు కదా, మా చిన్నోడు, చిన్న కొడుకు, మా చెల్లి కొడుకు. అమ్మ వీడు భలే నా కొడుకు అండి, చాలా భలే బంగారు బిడ్డ. కొడితేనే తిడితేనే తప్ప ఏడవడము, లేదా ఆకలేస్తే తప్ప కుయ్యా కియాకమని కూడా ఏడవడండి, అంత మంచి బిడ్డ. ఆ రాక్షసి ముండలు చూడు చూడు ఎట్లా అరుస్తుందో చూడు, ఎత్తుకుంటే రాదు నా దగ్గరికి. కసిరినాను ఒకసారి, మే ఏడిపించద్దు మీ అమ్మని అనేసి గట్టిగా అరిచేసరికి అంతే, ఆ దప్ప దప్ప నా దగ్గరకు మళ్ళీ రాకుండా ముగించేసింది. నేనైతే ఇంక రెడీ అయిపోయాను, మా చెల్లెలు రెడీ అవ్వలేదు. నేను ఈ దుప్పటి కట్టుకున్నాను ఈ చీరని. నాయన నరకం చూపించేసింది నాకు ఆ ఎండకి, నాకు వద్దురా దేవుడా ఈ చీర పీక్ ఆడ పడేసి మళ్ళీ బ్లూ శారీ కట్టుకున్నాను. మా చెల్లెలు ఇంకా రెడీ అయ్యేసి పిల్లకాయలు పెట్టుకుని ఉంటే కూర్చొని కిందికి పోదాం రామి అంటే, మేము ఇంకా పిల్లలతో మాట్లాడుకుంటా వీడియో తీసుకుంటూ ఉండు మే కొద్దిసేపు అని చెప్పినాను. ఇంక మా తమ్ముడు వాళ్ళు అందరూ రెడీ అయిపోయినాడు. మా తమ్ముడు బండి కడుతున్నాడు మొట్టమొదటిసారిగా. నాకు తెలిసినంత వరకు, ఊహ తెలిసినప్పటి నుంచి ఎవరు మా ఇంట్లో పుట్టింట్లో కట్టలేదు. అంతకుముందు మా నాయన ఏమైనా కట్టినాడేమో నాకు తెలియదు. ఇంక నా కొడుకు, మా చెల్లెలు, మా తమ్ముడు భార్య రెడీ అయిపోయినారు. రా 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 అని మా తమ్ముడు హడావిడి పడతాడండి నాయన, మామూలుగా పెట్టాడు వాడు. ఇంక మీరిద్దరు రండ్రా ఇట్టా అనేసి వాళ్ళిద్దరిని వీడియో తీసుకుంటే వాడు నిక్కుతున్నాడు మళ్ళీ, ఎందుకంటే ఆయమ్మి పొట్టి అని నిరూపించాలని నిక్కుతున్నాడు. ఇంక అన్నీ రెడీ చేసింది. ఇంక అయిపోయిన హడావిడి హడావిడిగా పెడుతున్నాడు వాడు, తీసుకున్నాడు. ఇంక చెప్పినాను కదా బాగా ఫంక్షన్ బాగా గ్రాండ్గా చేస్తున్నాడని. ఇదిగో ఇప్పుడు ఎలా చేశాడో చూడండి ఒక రేంజ్లో ఇలా శామియానా వేసి. మా ఇంట్లో మాకైతే గొప్ప అండి, ఎంతమందో ఇళ్ళలో చేసి ఉండొచ్చు, మా తమ్ముడు మా ఇంట్లో చేసింది ఫస్ట్ టైం కాబట్టి. మాకు ఊహ తెలిసింటే ఎప్పుడు చేయలేదు మా పుట్టింట్లో, ఇదే ఫస్ట్ టైం. మా వాళ్ళందరినీ, వాళ్ళ బంధువుల్ని, మమ్మల్ని అందరినీ పిలిచి వాడు గ్రాండ్గా చేశాడు, చాలా బాగా చేశాడు. ఇంకా మేము అక్క చెల్లెళ్ళు అంటామా, అందరికన్నా పెద్దగా ముందుగా పుట్టినా అంతే, నేను అందరి దగ్గర దెబ్బలు తింటా నిజంగానే. ఇంకా ఈ పిల్లకాయలు ఇద్దరు చూశారు కదా, ఈ బ్రహ్మరాక్షసి మా పెద్ద చెల్లెలు ఉండిందంటే చాలు నేను ప్రపంచాన్ని మర్చిపోతాను, అంత ప్రాణం నాకు ఆ పిల్లంటే. మా చిన్న చెల్లెలు ఇంక ముద్దుల చెల్లెలు కాబట్టి లాస్ట్ పిల్ల, దాన్ని అపురూపంగా సాకిన్నాను. అది ఇప్పుడు పెళ్ళి అయిపోయి పెద్దదైపోయింది. ఇంకా నాకైతే మా చెల్లి కొడుకు మాత్రం, చిన్న చెల్లి కొడుకు అంటే అసలు నోటితో చెప్పలేనంత ఇష్టం అండి. వాడికి ఉన్నంత ఇది ఎవరికి లేదు. ఈ బ్రహ్మరాశి ఇచ్చిన కూతురు అయితే, మా చెల్లి కూతురు అసలు ఎట్ట ఏడుస్తుందంటే అట్ట ఏడుస్తుంది. చూశారు కదా, మా వాడు జమ్మని పొట్టేలు గిట్టేలు తెచ్చేసి వంట మాస్టర్లు గిస్టర్లు పిలిచేసి ఇంకా ట్రాక్టర్ పెట్టాడండి మా అబ్బాయి. వాడు పెట్టి ఇంకా దాన్ని అయితే అన్నీ యాపాకులు గీపాకులు కడుతున్నారు చూడండి. కట్టేసి వాడిని చూస్తా మేము వీడియోలు తీసుకుంటా ఇక్కడ కూర్చో ఉన్నాము. వాడి వీడియోలో వాడు బిజీ, నా వీడియోలో నేను బిజీ. చూశారు కదా, మా వాడు కూడా రేపే పెడతాడు అనుకుంటా. నేను కూడా ఇంకా రేపే అప్లోడ్ చేసేస్తాను. మా వాడైతే ఫుల్ బిజీ, అటు ఇటు తిరుగుతా వంటలు చేసుకుంటా, ఇది చూసుకుంటా అది చూసుకుంటా పరిగెత్తుకుంటా పట్టు అనేసి జనాలు పిలుచుకుంటా బాగా చేస్తాడు. ఏది చేసినా బాగా చేస్తాడు. కానీ మా వాడు కొంచెం తొందర ఎక్కువ. ఇంక మా ఇదంతా రెడీ చేసేసాడు చూసారు కదా, ఇంకా అయిపోయింది. మేము అందరిని ఎక్కించేసినాడు ట్రాక్టర్లో. ఒకప్పట్లో బండ్లు కట్టేవాళ్ళు, ఎద్దుల బండ్లు. ఇప్పుడు ఏండయ్యా ఎద్దుల బండ్లా, ఇంకా ట్రాక్టర్లే గతి. ఆ ట్రాక్టర్లు ఎక్కించుకున్నామా, మనుషులు దోసేసినామా, అంతే పోయి ఆడ దిగినామా, ఇంకా ఏటలు గీటలు కోసుకోవాలంటే ఇట్నే చేస్తున్నారు ఇప్పుడైతే. ఒకప్పట్లో ఇట్లా చేసేది కాదు, ఇప్పుడైతే కొత్తగా ఇలా తయారైనారు. ఏడైతే మా బడి అండి, మేము చదువుకున్న బడి. మా చెల్లి, నేను, మా తమ్ముడు, చిన్న చెల్లి అందరూ ఇదే బడిలో చదువుకున్నాం. అక్కడ నడీది గంగమ్మ ఉంది, అక్కడ దండం పెట్టుకుని ఫస్ట్ మళ్ళా చిన్న పెద్ద గంగమ్మ గుడికి మేము వస్తాము. ఎప్పుడు కూడా ఇంతే ఈ మారి చేస్తారు. మనకు జాతర చేస్తే గ్రాండ్గా చేస్తారు. ఆ విధంగా చేసేటప్పుడు ఇలా బండ్లు అవి కడతా ఉంటారండి. అప్పుడు కడతా ఉన్నారు, ఇప్పుడు బండ్లు లేవు, ట్రాక్టర్లోనే వస్తున్నారు ఇప్పుడు. ఆహా కాదండి మళ్ళీ ఆటోలో వస్తారు. ఇంత ఇట్లా మారి చేసుకుంటారండి. అమ్మవారి ఫంక్షన్ చూశారు కదా, రాజంపేటలో భలే చేస్తారు జాతర. నాకు భలే ఇష్టము. కానీ ఒక్క పెళ్ళి ఏంటంటే ఒక 2 సార్లు 3 సార్లు పోయాను అంతే. 21 సంవత్సరానికి గాను ఒక్కసారి 2 సార్లు పోయి ఉంటాను జాతరకి. ఏం చేద్దామండి, మన తిరుపతిలో బిజీ బిజీ. ఇంకా రాజంపేటకి ఎప్పుడు పోతాము. ఇంకా మా తమ్ముడు భార్య అయితే ఇక్కడ అన్నీ సర్దేస్తుంది. ఇంకా అవన్నీ సర్దేసినాక చూశారు కదా, మా తమ్ముడు అంత ఓపిక అంటే పని గబక్కన కాకపోతే అరుస్తాడని ఒక కోపమే తప్ప మిగతా దాంట్లో ఓడి చేసినట్టుగా 100 మంది పని ఒకటే చేసేస్తాడు వాడు, అంత కష్టపడతాడు నిజం చెప్పాలంటే. ఇంక మేము టెంకాయ తీసుకున్నాను, వాళ్ళు పూజ చేసుకుంటున్నారు, నేను కూడా ఒక టెంకాయ కొట్టుకుందామని టెంకాయ తీసుకొని కొట్టుకున్నాను. అట్లా చేసుకుంటాం మేము. అంటే మన పుట్టింటికి ఎంత ఇదైనా కానీ మన దండం మందే, వాళ్ళ దండం వాళ్ళదే అన్నట్టు ఫీల్ అవుతాను నేను దేవుడి కాడ మాత్రము. ఎందుకంటే అదంతే ఏమో ఆ ఫీలింగ్ నాకు. దేవుడికి నేను కూడా ఒక టెంకాయ కొడితే ఒక తృప్తిగా ఉండు కదా అనే ఫీలింగ్ ఎందుకని రావాలి, ముందే కొట్టేస్తే ఒక బాధ ఉంటుంది, ఏది అనిపించదు కదా ఆ ఫీలింగ్. అందుకనేసి ఇంక నేను టెంకాయ కొట్టుకున్నాను. ఇంకా మా చెల్లి అందరూ ఇంకా వాళ్ళు మొక్కుబడి వాళ్ళు చెల్లించుకునేసినారు, నా టెంకాయ నేను కొట్టుకున్నాను, ఇంకా దండం పెట్టుకున్నాను. మా చెల్లెలు చూడండి, నేను టెంకాయ 3 సార్లు కొడితే కూడా పగలలేదు. అది ఎందుకో ఎప్పుడు చూసినా నాకు టెంకాయ కాడ కొట్టలేనండి ఏమో అండి. మా చిన్న చెల్లెలు అయితే ఒక దెబ్బ కాడ కొట్టి పెట్టేసింది, నేనైతే 3 దెబ్బలు కొట్టాను. మేము పీరుక్కొని పెడుతుంది, నువ్వు దేనికి తరంగా చచ్చిపో అనేసి తిడుతుంది నన్ను. సరేలే అని ఆడ పెట్టేశాను. ఇంక మా కొడుకు చూశాడు కదా, ఇంక ఈడ పూజ చేసేసి వచ్చేసాము అమ్మవారి కాడికి. ఎక్కడికి, ఎల్లమ్మ కాడికి. ఎల్లమ్మ గుడి భలే ఉండాది అందంగా. ఎట్ట అండి ఎండ కాస్తుంది తెలుసా అండి, బా నాయనా కాళ్ళు బొబ్బలెక్కిపోతున్నాయి. అది చూడండి వాడు ఎట్ట ఎగురుతున్నాడు. ఏమి పరిగెత్తంది మా పెద్ద చెల్లెలు. ఇంకా పరిగెత్తి పరిగెత్తి తీసుకొచ్చేసింది వాడిని. అట్ట కాలుతున్నాయిలేండి, నేను కూడా పరిగెత్తలేక వీడియో తెచ్చినాడని ఒక ఇదితో గమ్మున ఉండి అంతే తప్ప నుంచి లేక నేను కూడా పరిగెత్తుంటా అట్ట కాలుతున్నాయి, బొబ్బలు ఎక్కిపోతున్నాయి. ఇంక నేనైతే ఇంక గుడి చుట్టూ 3 చుట్లు తిరగాలని అందరూ పూజారి చెప్పినాడు. టెంకాయ కొట్టేసి టెంకాయ ఇవన్నీ కొట్టేసి అదే మొక్కుబడి చెల్లించేసిన తర్వాత ఇంక మేము కూడా అందుకని 3 చుట్లు చుట్టేసి ఎండకు తిరగాలంటే కాళ్ళు కాలిపోతున్నాయి. అమ్మవారు ముఖ్యమా మీ కాళ్ళు కాలడం ముఖ్యమా అని అన్నాడు ఆయన. సరే సరేలే అనేసి అమ్మవారికి మనకు ముఖ్యము అనేసి మనము ఇంక 3 చుట్లు తిరిగేసి నేను దండం పెట్టుకుని లోపలికైతే వెళ్ళాం మేము. ఇక్కడ అందరినీ పిలిచాడు మా వాడైతే, బాగానే చేశాడు. పెద్ద మా ఫస్ట్ టైం ఎన్నేళ్ళ తర్వాత ఫస్ట్ టైం మా ఇంట్లో నేను ఇలాంటి ఫంక్షన్ చూడ్డము. మా నాన్న ఎప్పుడు చిన్నప్పుడు చేశాడంటే ఫంక్షన్, నాకు తెలిసి అయితే తెలీదు, ఊహ తెలిసి కూడా ఉండేది అనుకుంటాను, అప్పుడు చేశాడు. తర్వాత అయితే మా తమ్ముడు ఫస్ట్ మా అందరికి పెళ్ళిళ్ళు అయిపోయినాక వాడు పెద్దోడైనాక వాడి కష్టంతో ఫస్ట్ టైం అమ్మవారికి బండి కట్టి ఏటను కోసుకున్నాడు. ఇదైతే ఫంక్షన్ చాలా చాలా బాగా అనిపించింది నాకు నిజంగా. మా ఇంట్లో పుట్టింట్లో ఇలా ఒక ఫంక్షన్ చేసుకుంటామని కూడా నేనైతే ఎప్పుడు అనుకోలేదండి. మా తమ్ముడు వల్ల మంచి సక్సెస్ వచ్చింది, ఇలా ఒక మంచి ఇదని అనిపించింది నాకైతే.